అందరికీ శుభోదయం అండి. ఈ 2025లో మనం ఫాల్గుణ మాసంలోకి అడుగు పెట్టేస్తున్నాము. అంటే మనకి 2025 మార్చి నెలలో వస్తున్నాము. ఈ మార్చి నెలలో వృశ్చిక రాశి వాళ్ళ ఫలితాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కుజ, శని, రాహు, రవిలచే ప్రతికూల గ్రహ సంచారం ఉన్న ఇంటా బయట సామరస్యత, అనుకూలత ఉంటాయి. ఆదాయములు అవసరములకు సరిపడవు. సహోద్యోగుల్లోనూ భాతృవర్గంలో అంటే పెటర్నల్ రిలేటెడ్గా లౌక్యంగా సాగండి. విద్యార్థులకు పట్టుదలకు, క్రమశిక్షణకు ప్రాధాన్యత ఇవ్వటం అవసరము. క్రయ విక్రయాలంద అనుభవజ్ఞుల సలహా ఉండటం కూడా చాలా అత్యవసరంగా ఉంది. ఈ కేర్, ఈ 3 పాయింట్స్లో మాత్రం కేర్ తీసుకోండి. ఇక ఈ మాసం అంతా మీకు సానుకూలంగా ఉన్న విషయాలు ఏంటంటే, ఈ నెలలో మీకు మీ కష్టానికి మరియు శ్రమకు ఫలితం లభిస్తుంది. మీ కష్టానికి తగిన గుర్తింపు కూడా వస్తుంది. మీరు మీ లక్ష్యాలను సాధించడంలోనూ మంచి విజయం సాధిస్తారు. మీకు గత మాసంలో మాదిరిగా, ఫిబ్రవరిలో మాదిరిగానే ఈ మాసంలో మాఘంలో జరిగిన దానికంటే కూడా ఈ ఫాల్గుణంలో మీకు బాగా సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతారు. ఒక అచీవ్మెంట్ అంటే మేము స్థితి ఒక అచీవ్ అయ్యాము అనేటువంటి ఒక స్థాయికి చేరుకోగలుగుతారు. కుటుంబంలో శాంతి మరియు ప్రశాంతత వాతావరణం నెలకొంటుంది దీనివల్ల. ఎందుకంటే ఏదైనా పాత వివాదం ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఈ మాసంలో పరిష్కారం అయిపోతాయి. ఇది చాలా సంతోషకరమైన విషయం. అంతేకాకుండా మీకు ఆధ్యాత్మికమైన ప్రశాంతతని మరియు సంతృప్తిని అందించేందుకు ఒక మతపరమైన యాత్రకి, అంటే ఒక పిల్గ్రిమ్ సెంటర్కి మీరు వెళ్ళటం జరుగుతుంది. అలాగే మొత్తం మీద నెలలో మీకు చాలా సానుకూలంగాను అప్రిషియేటబుల్గా, అంటే ఏంటంటే మిమ్మల్ని ప్రోత్సాహకరంగా ఉంటుంది ఈ మాసం. అలాగే ఏంటంటే మీ సామర్థ్యాలపై నమ్మకం ఉంచండి మరియు ఇతరుల సలహాలపై ఆధారపడకండి. అంటే ఏంటంటే బ్లైండ్ ఫెయిత్ చేయటం కూడా అంత మంచిది కాదు. మీ సొంత ఆలోచనలకు మరియు నిర్ణయం తీసుకునే సామర్థ్యం మిమ్మల్ని విజయం నడిపిస్తుంది. ముఖ్యంగా మీ ఆత్మసాక్షి ఏదైతే చెప్తోందో లోపల నుంచి మీకు ఖచ్చితంగా ఇండికేషన్ ఇస్తూ ఉంటుంది. దాన్ని నమ్మి దాన్ని అనుసరించి వెళ్ళండి. కొన్నిసార్లు ఏదైనా పనిలో అడ్డంకులు ఎదురవుతున్నాయి, కానీ దాన్ని నిరాశపడక్కర్లేదు. మీ విశ్వాసాన్ని నిలుపుకోండి మరియు ముందుకు సాగటానికి మీ ఎఫర్ట్ ఏదైతే ఉందో ఆ కృషిని మాత్రం వేగవంతం చేయండి. ఇంట్లో ఎలాంటి మార్పులు చేసుకున్నప్పుడు వాస్తు నియమాలు పాటించండి. తద్వారా మీ జీవితంలో సుఖము, శ్రేయస్సు ఉంటాయి. అలాగే మీ ప్రవర్తనలో జాగ్రత్తగా ఉండండి. ఎవరితోనూ తప్పుగా ప్రవర్తించకండి. దీని వలన మీకు మంచి సంబంధాలు ఏర్పడతాయి. ఇకపోతే ఈ వ్యాపార పరంగా చూసుకుంటే ఏంటంటే మీకు వ్యాపార కార్యక్రమాల్లో స్థిరత్వం ఉంటుంది.
అలాగే మీ లక్ష్యాలను సాధించడానికి మీరు మీ పనిలో, శైలిలో కొన్ని మార్పులు చేయవలసి ఉంటుంది. ఇది మీకు మీ విజయంలో ఇది ఖచ్చితమైన భాగాన్ని, ఒక కీ రోల్ని పోషిస్తుంది. మీకు మెరుగైన ఫలితాలను అందించడంలో కూడా ఇది సహాయకారిగా ఉంటుంది. కొంతమంది ఈ ఉద్యోగుల కారణంగా అంటే ఏంటంటే మీ ఈ కొలీగ్స్ వల్ల కొన్ని ఒక వివాదం తలెత్తేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి, సరైన వ్యూహాన్ని రూపొందించుకోండి. అలాగే కొన్ని చట్టపరమైన సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు. కాబట్టి మీరు మీ న్యాయ సలహాదారుని సంప్రదించండి. కార్యాలయంలో వాతావరణంలో ఆహ్లాదకరంగా మరియు అనుకూలంగా ఉండేట్టుగా మీకు మీరుగా ప్రోయాక్టివ్గా ఉండటం వల్ల ఈ సామరస్యతని పెంచుకోవటానికి ప్రయత్నించండి. అది మీకు చాలా ఉపయోగపడుతుంది ఈ మాసంలో. ఇకపోతే ఈ ఫాల్గుణ మాసంలో మీ పనిలో నైపుణ్యము, సామర్థ్యంలో పనిచేయటానికి మీకు గ్రహాలన్నీ కూడా మంచి అనుకూల వాతావరణం ఉంది. ప్రొఫెషన్లో మీరు మంచి సక్సెస్ సాధించడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇకపోతే ఇంక ఈ ప్రేమ వ్యవహారాలు వాటికి వస్తే ఏంటంటే కుటుంబ విషయాల్లో జోక్యం చేసుకోవటం మంచిది. దీనివల్ల కుటుంబ సభ్యుల మధ్య ఆహ్లాదకర వాతావరణం ఏర్పడుతుంది. మీ బయట ప్రపంచము, మీ ప్రొఫెషన్ మీకు ఎంత ముఖ్యమో, మీ కుటుంబంలో బాధ్యతలు, మీ పిల్లల బాధ్యతలు, మీ జీవిత భాగస్వామి పడేటువంటి సఫర్ని అర్థం చేసుకుని చేదోడు వాదోడుగా ఉండవలసిన అవసరము మీకు అంతకన్నా ఎక్కువ ప్రయారిటీ ఉంది. కాబట్టి దానిని విస్మరించకండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో కొన్ని సామాజిక కార్యక్రమాల్లో, సోషల్ యాక్టివిటీస్లో మీకు సంబంధాలు బలపడతాయి. అంటే ఏంటంటే ఇంటర్ రిలేషన్ అనేది మీకు ఈ బలవంతం, అది మీకు చక్కగా సంఘటితమవుతుంది ఈ మాసంలో. అలాగే ప్రేమ సంబంధాల్లో కొన్ని విభేదాలు ఏర్పడినప్పటికీ కూడా వేరు చేయబడే పరిస్థితి కూడా తలెత్తేటువంటి సూచన మాత్రం వస్తుంది. కాబట్టి ఈ మనుషులు దూరం కాకుండా, బంధాలు తెగిపోకుండా సునిశ్చితత్వంతో మీ తెలివితేటలతో సమయస్ఫూర్తితో వ్యవహరించి బంధాలను నిలబెట్టుకోవలసిన అవసరం ఉంది. మీరు దీనికి మీరు కృషి చేయాలి, సమయస్ఫూర్తితో వ్యవహరించాలి. ఇక హెల్త్ రిలేటెడ్గా వచ్చినప్పుడు ఏంటంటే ఆరోగ్యం విషయంలో కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు అయితే ఎదుర్కోవచ్చు. ఈ తలకి సంబంధించినటువంటి ఈ హెడేక్ కానీ, లేదా ఎక్స్టర్నల్ ఇంజురీస్ కానీ, ఈ సర్వైకల్ సమస్యలు కానీ వంటివి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి క్రమం తప్పకుండా యోగా కానీ వ్యాయామం కానీ చేస్తే ఈ సమస్యల నుంచి మీరు అధిగమించడానికి ఆస్కారం ఉంటుంది. ఇంటిలోని సభ్యుల ఆరోగ్యం గురించి కూడా కొంచెం ఆందోళన ఉండవచ్చు. కాబట్టి ఆరోగ్యాన్ని ప్రత్యేకంగా చూసుకోవటం అవసరం. ఆరోగ్య సంబంధిత సమస్యలు మీకు మీ కుటుంబానికి కూడా దరిచేరకుండా కావలసిన జాగ్రత్తలు ప్రణాళికాబద్ధంగా చేసుకోవటం వల్ల వైద్య సలహాలు, మీరేం బెడ్ రిడన్ కావట్లేదు, హాస్పిటలైజ్ కావట్లేదు, సలహాలు పాటించి క్రమపద్ధతిలో వెళ్ళటం వల్ల వీటన్నిటి నుంచి కూడా ఈజీగా అధిగమించవచ్చు. కనుక ఈ మార్చి 2025లో వృశ్చిక రాశి వారికి ఈ పరిహారాల్లో ఏంటంటే వ్యాపార విజయం కోసం మీరు ఏం చేయొచ్చంటే మీ విధానంలో మార్పులు తీసుకురండి. కొత్త వ్యూహాలని, న్యూ టెక్నిక్స్ని ఇంప్లిమెంట్ చేస్తూ మీ లక్ష్యాలను స్పష్టంగా నిర్ధారణ చేసుకుని కరెక్ట్గా గోల్ రీచ్ అవ్వటానికి కష్టసాధ్యమైనప్పటికీ సరైన మార్గంలో సరైన ప్రాబబిలిటీ ఉండేట్టుగా నిర్ణయం తీసుకోవటం వల్ల మీరు ఖచ్చితంగా గోల్ టార్గెట్ని రీచ్ అవుతారు. అలాగే ఆరోగ్యం కోసం క్రమం తప్పకుండా మీరు ఈ పౌష్టికాహారము, సమీకృతాహారము, మీకు ఈ నూతనంగా వచ్చే సీజనల్ ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో వాటిని తీసుకోవటం వల్ల కూడా మీ మెడిటేషన్ వల్ల కూడా మీకు హెల్త్ పరంగా, మానసిక పరంగా మంచి సంతుష్టికి చేరుకుంటారు. ఇకపోతే మీ కుటుంబ సంతోషం కోసం మీ కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు కొనసాగించండి. మీకు ఇందాకే చెప్పినట్టుగా బయట ప్రపంచంలో రచ్చగెలచటం కంటే కూడా ఇంట గెలవటం అంతకన్నా ఎక్కువ ప్రయారిటీ ఉపయోగించి ఇంట్లోని వారి భాగస్వామి భావాలను గౌరవించి వారి అవసరాలను తీర్చడానికి ప్రయత్నించటం మీకు చాలా ముఖ్యం. అలాగే ఈ ప్రేమ సంబంధ వ్యవహారాల్లో భాగస్వామితో బహిరంగంగా కమ్యూనికేట్ చేయండి, నో ప్రాబ్లం. విభేదాలను సకాలంలో పరిష్కరించుకోండి. మీ భాగస్వామి భావజాలాన్ని గౌరవిస్తూ వారి యొక్క నీడ్స్, వారి యొక్క ప్రాబ్లమ్స్, సమస్యలను అర్థం చేసుకోవడానికి సానుకూలంగా స్పందించండి. వారి శ్రేయస్సు కోసం, కుటుంబ సభ్యుల శ్రేయస్సు కోసమే మీరు ఇన్కమ్ ఏదన్నా ఆర్థిక విషయాల్లో పెట్టుబడి పెట్టాల్సి ఉంటే పెట్టండి. సరైన వైద్యుడిని చూపించండి, వారి సలహా తీసుకోండి. మీ ఆదాయం మరియు ఖర్చులకు సమతుల్యం చేసుకోండి. మీ భవిష్యత్తు కోసం కూడా ఆదా చేయటానికి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఇది ఎప్పుడైతే ఫండమెంటల్గా మీకు అసెట్ పర్ఫెక్ట్ అవుతుందో మీకు ఇన్కమ్ ఈ సర్ప్లస్ కిందే మారినట్టుగా మీరు భావించాలి. కనుక ఏంటంటే ఓవరాల్గా చూసుకుంటే ఈ వృశ్చిక రాశి వారికి ఫాల్గుణ మాసంలో చక్కగా అనుకూల ఫలితాలు ఇస్తుంది. కాకపోతే కుటుంబ సభ్యుల కోసము, జీవిత భాగస్వామి కోసము సమయాన్ని కేటాయించండి. వారి ఆలోచనలకి, వారి అభిప్రాయాలకి వాల్యూ ఇచ్చి దానికి అవసరమైన పెట్టుబడిని, అవసరమైనటువంటి ఏర్పాట్లను చేయటం వల్ల మీరు ఈ మాసమంతా మంచి విజయం సాధించటానికి, ముందుకు వెళ్ళటానికి, మీరు సమాజంలో ఒక ప్రతిష్టని పెంచుకోవటానికి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి చక్కగా మనకి శ్రీమన్నారాయణ కవచాన్ని చేయటం వల్ల కానీ, లేదే ఆంజనేయ మంగళాష్టకం చదవటం వల్ల కానీ మీకు మంచి శుభకార్యం జరుగుతుంది. కనుక ఏంటంటే ఈ రెండిటి వల్ల ఏదైతే మీకు ఇబ్బంది కలిగించే పరిస్థితులు ఉన్నాయో వాటి నుంచి పూర్తిగా ఒక వజ్ర కవచంలాగా ఎదిరించేసి ముందుకు వెళ్ళి మీకు మంచి ఒక కవచంలాగా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ చిన్న రెమెడీ చేసుకోండి, ఈ మాసం చేస్తే సరిపోతుంది. అందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ శుభాభినందనలతో శుభాశీస్సులు.